Welcome back to Siri Bakkamantula. ఈరోజు ఏం చేస్తున్నావమ్మా?
ఈరోజు నేను Talakaya Kura చేస్తున్నా.
ఎలా చేస్తున్నావు?
ఇదో చూడు, ముందుగా తాలింపు వేస్తున్నా. తాలింపు వేసి దాంట్లో ఎర్రగడ్డలు వేసి పచ్చిమిర్చి, టమాటా వేసాను. అవి మూడు కలిపెట్టేస్తాను కొంచెంసేపు. అవి కొంచెం వేగితే సరిపోద్ది, గోల్డెన్ కలర్ వచ్చేదాకా.
గోల్డెన్ కలర్ వచ్చేదాకా.
తర్వాత కరివేపాకు, మరి ఎక్కువ వేగకూడదు, కొంచెం వేగింది కదా. ఇప్పుడు కూర, Talakaya Kura వేసి ఒకసారి కలిపెట్టుకోవాలి మొత్తం. ఆ టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసాం కదా, ఆ మొత్తం కలిసేదాకా కలిపెట్టుకోవాలి. తర్వాత ఉప్పు, కారం సరిపడినంత, పసుపు ఒక స్పూను వేసి ఒకసారి మొత్తం కలిపెట్టాలి. కొంచెంసేపు అట్లా మూత పెట్టుకొని మగ్గని. పక్కన చికెన్ చేస్తున్నా, చికెన్ ఫ్రై చేస్తున్నా. మెదరు ఉంది కదా కొంచెం, అది ఆ పక్కన అంటే ముందే పెట్టకుండా పైన అట్లా పెడితే మగ్గిద్ది అనమాట. కొంచెంసేపు ఒక 10 నిమిషాల్లో ఉడికిపోద్ది అది. కదిలీయకుండా అట్లే ఉంచేసి మళ్ళీ అది తీసి పక్కన పెట్టుకొని ఒకసారి మళ్ళీ కూర కలిపెట్టుకోవాలి. మెదరు ఉండంగా కూర కలిపెట్టకూడదు, కలిపెడితే అది చెదిరిద్ది. ఇప్పుడు మళ్ళీ ఆ మెదరు తీసి మళ్ళీ దాంట్లో పెట్టుకోవాలి. అట్లా ఉప్పు కారం అదే పెట్టేసిద్ది, ఆ టమాటా లాక్కుంటుంది.
ఒక 10 నిమిషాలు మగ్గనిచ్చేస్తే చాలు. మసాలా కొంచెం మసాలా వేసి కలిపెట్టుకొని కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు ఇప్పుడు. అంటే ఆ మెదరకు కూడా మసాలా పట్టాలి కదా, అందుకు ఇంకొకసారి చికెన్లో మసాలా వేస్తున్నాను. అయిపోయింది. ఇంకా మెదర తీసేసుకోవచ్చు. కొంచెం ఇప్పుడు కావాల్సిన నీళ్లు పోసుకునేదను. కుక్కర్లో ఒక 5-6 విజిల్ వస్తే సరిపోద్ది. అయిపోయింది చూడు, చికెన్ ఫ్రై, Talakaya Kura. వేడి వేడి అన్నం. టేస్ట్ చేసి చూడు సురేష్ ఎట్లుందో.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.